సోదరులందరికీ నమస్కారం. మనం ఇప్పుడు చూస్తున్న ఈ మొక్క చూస్తే ఈ పొలంలో ఎక్కడన్నా ఒకటి కనబడింది. ఇది వేరుకుళ్ళుడు సమస్య, దీన్ని విల్ట్ ప్రాబ్లం అంటారు. ఇది వస్తే ఇంకేమవుతుందంటే ఇంక మొక్క మొత్తం ఇంక ఇట్లా చచ్చిపోద్ది అనమాట, వడబడిపోయి చచ్చిపోద్ది. ఇది మంచి కాపు దశలో ఉన్నప్పుడు కూడా రావడానికి అవకాశం ఉంది. సమస్యని మనం అధిగమించాలంటే రెడోమిల్ గోల్డ్ ఒక లీటర్కి రెండు నుంచి మూడు గ్రాములు కలుపుకోవాలి. అలాగే మన దగ్గర బ్లాక్ పౌడర్ ఉంటుంది నికితా కిసాన్ సేవా కేంద్రాలు, అది ఒక లీటర్ నీటికి ఒక మూడు గ్రాములు కలుపుకోవాలి. తర్వాత మంది బాక్సర్ కానీ లేకపోతే డాన్ కానీ వస్తుంది, అది కూడా ఒక లీటరు నీటికి వన్ ఎంఎల్ వేసుకోవాలి. ఒక లీటర్కి ఒక వన్ ఎంఎల్ వేసుకొని డ్రిప్ ఉన్న వాళ్ళు డ్రిప్లో వదులుకోవచ్చు, డ్రిప్ లేని వాళ్ళు ఏమో నాజిల్ తీసేసి కింద పోసుకుంటా పోవాలి. అది ఇరవై రోజులకి ఇరవై రోజులకి ఒకసారి నువ్వు ఒక మూడు సార్లు చేస్తే ఈ ప్రాబ్లం అనేది రాదు.